GS eighty five స్వాగతం. నేను సునీల్ చంద్ర. ఈరోజు మనము దంతవైద్య నిపుణులు డాక్టర్ శ్రీరామ్ రాజ్ కుమార్, బాలాజీ దంత వైద్యశాల, పరకాల. నమస్కారం అండి.
నమస్కారం అండి సునీల్ గారు.
జిఎస్ ఎయిటీ ఫైవ్కి ప్రేక్షకుల కోసం దంతానికి సంబంధించిన సమస్యల మీద మీరు అవకాశం ఇవ్వడం సంతోషం సార్.
ఓకే.
యాక్చువల్లీ ఈ దంత సమస్యలు అనేవి ఎన్ని రకాలు వస్తాయి, కారణం ఏంటి సార్?
ముందుగా G S eighty five news channel ప్రేక్షకులకు అందరికీ, ముఖ్యంగా మీ ఛానల్ తరపున మా దగ్గరికి వచ్చి ఇంటర్వ్యూ అడుగుతున్నందుకు మీకు చాలా ధన్యవాదాలు. ఇప్పుడున్న పరిస్థితులలో చాలామందికి దంత సమస్యలు అనేది చాలామందికి జ రావడం జరుగుతున్నది. ముఖ్యంగా పిల్లల నుండి, అంటే అప్పుడే పుట్టిన పిల్లల నుండి వృద్ధాప్యం వచ్చే ఏజ్ వరకు కామన్గా the dental problems వస్తూనే ఉంటాయండి. అంటే మీరు అడగొచ్చు, అప్పుడే పుట్టిన పిల్లల్లో కూడా డెంటల్ ప్రాబ్లమ్స్ వస్తాయా అనేది కూడా మీరు క్వశ్చన్ అడగొచ్చు.
అవును.
ఎందుకనంటే అప్పుడే పుట్టిన జస్ట్ ఫైవ్ సిక్స్ డేస్ బేబీస్లో కూడా టీత్ రావడం జరుగుతుంది. వాటినే నాటల్ టీత్ అంటారు. నాటల్ టీత్ అవి అనుకుంటారు, అంటే అప్పుడే పుట్టిన పిల్లలకు టీత్ రావడం ఏంటి అని కూడా చాలామంది భయపడుతుంటా అంటారు, ఆందోళన చెందుతుంటా అంటారు. కానీ దానివల్ల పుట్టిన పిల్లలకి ప్లస్ పాలిచ్చే తల్లులకి ఇబ్బంది. ఎందుకనంటే పాలు ఇచ్చేటప్పుడు, మదర్ పాలు ఇచ్చేటప్పుడు ఆ టీత్ అనేవి చాలా డెలికేట్గా ఉంటాయి, మదర్కి హార్మ్ జరిగే ఛాన్స్ ఉంటా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆ పళ్ళు అనేవి లూజ్ అయ్యి బిడ్డ గొంతులోకి కూడా జారే ఛాన్స్ ఉంటా ఉంటుంది. అటువంటప్పుడు మా దంత వైద్యుల దగ్గరికి వచ్చి సంప్రదిస్తే అవి మేము వెంటనే వాటిని తొలగించే ఛాన్స్ ఉంటా ఉంటుంది.
అలాంటి పళ్ళు ప్రతి ఒక్క శిశువుకి వస్తుంది, రేర్ కేసు.
ప్రతి ప్రతి వారికి రావండి, అది రేర్. చాలామంది ఒక థౌజండ్లో వన్ మెంబర్ వచ్చే ఛాన్స్ ఉంటా ఉంటుంది. అది తీయడం వల్ల మళ్ళీ పళ్ళు వస్తాయా అని కూడా అడగవచ్చు మీరు. వస్తాయి అవి, మళ్ళీ అది తీయడం వల్ల మళ్ళీ వెంటనే యాజ్ యూజువల్గా సిక్స్ మంత్స్కు స్టార్ట్ అవుతుంటా ఉంటుంది.
పళ్ళు అనేది యాక్చువల్లీ ఏ వయసులో వస్తుంది, లేట్గా రావడానికి కారణం?
ముఖ్యంగా ముఖ్యంగా ఏంటంటే పిల్లల్లో ఆరు నెలల నుండి కింది పళ్ళు, ముందు పళ్ళు స్టార్ట్ అవుతుంటాయండి అండి. వాటినే ఇన్సీజర్స్ అంటారు. ఇన్సీజర్స్ అంటే కింద ముందు వచ్చే పళ్ళు జస్ట్ రెండు టీత్, టూ టీత్ వస్తుంటా ఉంటాయి. అది ఆరు నెలల నుండి ఎనిమిది నెలల వరకు స్టార్ట్ అవుతూ ఉంటుంది. కొంతమందికి కొంత లేటుగా అవుతుంటా ఉంటుంది. కొంతమంది పిల్లలకి పై పళ్ళు వచ్చే ఛాన్స్ ఉంటా ఉంటుంది. అది చాలా అరుదు. కానీ ముఖ్యంగా కింది దవడలో ముందు పళ్ళు మాత్రం సిక్స్ మంత్స్ నుండి స్టార్ట్ అవుతుందండి.
కొంతమందికి ఈ జ్ఞానదంతల అనే సమస్య,
అది జ్ఞానదంతాలు అనగానే ఏంటంటే ముఖ్యంగా లే early late teens late teens means eighteen nineteen నుండి స్టార్ట్ అవుతుంది జ్ఞానదంతాలు రావడము.
ఉమ్.
జ్ఞానదంతాలు అనగా ఏంటంటే మనకి లాస్ట్ చివరలో దవడలో మూలగా వచ్చే పళ్ళను జ్ఞానదంతాలు అంటారు.
ఉమ్.
ఆ జ్ఞానదంతాలు అని ఎందుకు పేరు వచ్చిందంటే ఆ మనం eighteen nineteen years twenty twenty one ఈ ఈ ఫోర్ ఇయర్స్లో వచ్చే పళ్ళని జ్ఞానదంతాలు అంటారు.
ఉమ్. ఉమ్.
ఎందుకనంటే ఆ టైంలో మన మనుషులకి కొంత జ్ఞానం అనేది వస్తుంటా ఉంటుంది, జ్ఞానోదయం అనేది కలుగుతుంటా ఉంటుంది.
జ్ఞానోదయం.
అందుకే మనం జ్ఞానదంతాలని పిలుస్తుంటా అంటారు.
అవి
ఇంగ్లీష్లో విజ్డమ్ టీత్ అంటారు.
ఓకే సార్. అవి రావడం వల్ల రాకపోవడం వల్ల ఏమైనా లాభాలు నష్టాలు ఉంటాయి?
అది చాలామందికి జ్ఞానదంతాలు కరెక్ట్గా అంటే రావాల్సిన ఏజ్లో వచ్చి రావాల్సిన ప్లేస్లో వస్తే అది ఎవరికి హామ్ చేయదు, హాని చేయదు.
ఉమ్. ఉమ్.
కానీ రాకుండా అలా రాకుండా కొంతమందికి థర్టీ ఫార్టీ ఇయర్స్లో కూడా సార్ నాకు ఇప్పుడిప్పుడే పన్ను వస్తుంది అని అంటుంటా అంటారు.
ఉమ్. ఉమ్.
అటువంటి వాళ్ళకి ఏంటంటే పళ్ళు అనేవి వస్తాయి మనకి ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ లోపల బర్డ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కానీ రావడం అనేది క్రాస్గా వస్తుంటా ఉంటుంది వాళ్ళకి.
ఉమ్.
ముందు పన్ను ఇలా ఉంటే వెనక పన్ను ఇలా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఇలా ఉండడం వల్ల వాళ్ళకి ఏమన్నా తిన్నా కూడా ఫుడ్ పార్టికల్స్ అందులో ఇరుక్కొని ముందు మంచిగా ఉన్న దంతాన్ని, మంచిగా ఉన్న పన్నును డ్యామేజ్ చేస్తుంటా ఉంటుంది.
ఉమ్. ఉమ్. డ్యామేజ్ చేస్తాయి.
అప్పుడు అటువంటి టైంలో ఏం చేస్తామంటే మా దగ్గరికి వస్తే ఈ వెనుక ఉన్న జ్ఞానదంతాన్ని తొలగించుకుంటే ముందు పన్నును మనం తొందరగా కాపాడుకోవచ్చు.
ఉమ్. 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 ఉమ్.
అదే మనం లేట్ చేస్తున్నారు అనుకోండి, కొంతమంది ఏ ఏమో ఏమవుతుందిలే అదే సెట్ అవుతుంది ఏం కాదు పన్నే కదా అని అనుకుంటుంటారు.
ఉమ్. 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 ఉమ్.
దానివల్ల మంచి పన్నుతో పాటు లోపల సిస్ట్లు కూడా ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంటుంది.
ఉమ్.
సిస్ట్లు అంటే కొన్ని అమిలోబ్లాస్టోమా కానీ, తర్వాత డెంటిజిరస్ సిస్ట్లు అని, ఇవన్నీ కొన్ని క్యాన్సర్ మ్యాలిగ్నెన్సీకి కూడా దారి చేసే ఛాన్స్ ఉంటుంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో జ్ఞానదంతాలను మనం ఎప్పుడు అలసత్వం అనేది చేయొద్దు, అశ్రద్ధ చేయొద్దు.
అశ్రద్ధ చేయకూడదు.
మనకి ఎప్పుడైతే జ్ఞానదంతాల వల్ల ప్రాబ్లం ఉంటుందో ఆ జ్ఞానదంతాల ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న డెంటిస్ట్ని కలవండి.
ఉమ్. ఉమ్.
దాంతోపాటు వాళ్ళు దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇస్తారు, తీసుకోండి. ఒకవేళ దాంతోపాటు ముందు పన్ను కూడా డ్యామేజ్ అయిందంటే దానికి రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ అని ఉంటుంటా ఉంటాయి. ఆ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
అది ఒక ప్రాబ్లం సార్ జ్ఞానదంతం అనేది.
ఓకే.
సహజంగా వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్తో చెడిపోతుంటాయి అంటారు కదా, ఎట్లా?
చాలామంది చాలా రకాలుగా రీజన్స్ ఉంటాయండి చాలామందికి.
ఉమ్.
ఏంటంటే ఫస్ట్ ఒకటి మన ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయకపోవడం.
ఉమ్.
ఓరల్ హైజీన్ అంటే ఏంటి అంటే మన దంతాలు పరిశుభ్రంగా తోముకోకపోవడం.
ఉమ్. ఉమ్.
పరిశుభ్రంగా తోముకోవడం అంటే ఎలా అంటే అంటే చాలాసేపు ఒక గంటలు గంటలు తోముకుంటున్నారు తోముకుంటుంటా అంటారు.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు మన దగ్గరకు వచ్చి సార్ నేను ఒక గంట ఒక అర్ధ గంట సేపు బ్రష్ చేస్తుంటా అంట అని అనుకుంటా అంటారు.
ఉమ్.
అది తప్పండి.
ఉమ్.
Scientific wrong.
Wrong. Just రెండు నిమిషాలు సరిపోతుందండి. మనం బ్రష్ చేసుకోవడం అనేది రెండు నిమిషాలు సరిపోతుంది. అది కూడా చేసుకునే విధానం ఏంటంటే ముందు పళ్ళను ఇలా బ్రష్ని ఇలా పెట్టి రౌండ్గా రౌండ్గా సర్కిల్ సర్కిల్ సర్కిల్
పంటికి పంటికి మధ్యలోకి వెళ్ళిపోతాను అది.
సర్కిల్ సర్క్యులర్ మోషన్లో చేస్తూ ఉండాలి. మళ్ళీ దవడపళ్ళు దవడపళ్ళు మళ్ళీ లోపల లోపల పళ్ళకి కింది పళ్ళకేమో కింది నుండి పైకి కింది నుండి పైకి, పైన పళ్ళకి లోపల సైడు పైనుండి కిందికి పైనుండి కిందికి.
పైన
ఇదంతా ఒక రెండు నిమిషాలు సరిపోతుంది. రెండు రోజు రెండు నిమిషాలు బ్రష్ చేయాలి. రోజు టూ టైమ్స్ బ్రష్ చేయాలి. రెండు నిమిషాలు రెండు సార్లు కాదండి, తిన్న తర్వాత గంట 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 తర్వాత చేయాలి.
ఉదయం, ఓకే, సాయంత్రం, రాత్రి,
తిన్న వెంబడే కూడా చేయొద్దు.
ఓకే.
తిన్న వెంబడే చేస్తే మన అప్పటికే మన నోట్లో యాసిడ్స్ ఉంటా ఉంటుంది. దానివల్ల మళ్ళీ ఇంకా మనం బ్రష్ చేస్తే పళ్ళు కూడా అరిగే ఛాన్స్ ఉంటా ఉంటుంది. అది కూడా బ్రష్ అనేది మినిమం వన్ టు టూ మంత్స్కి ఒకటిసారి చేంజ్ చేస్తూ ఉండాలి.
చాలామంది అంటే చిన్నపిల్లల్లో అమ్మని నాన్న సతాయిస్తూ ఉంటారు. అయితే పిల్లల్లో బ్రష్ చేసే విధానం ఏ విధంగా ఉంటుంది, దానివల్ల భవిష్యత్తులో వచ్చే ప్రాబ్లం ఏంటి అనే విషయం మీద షార్ట్ బ్రేక్ తర్వాత తెలుసుకుందాం. చూస్తున్నాం G S eighty five. Welcome back to G S eighty five. మళ్ళీ టాపిక్లోకి వెళ్ళిపోదాం. డాక్టర్ గారు, అయితే చిన్నపిల్లల్లో చాలా వరకు ఈ పైన మాత్రమే పళ్ళను శుభ్రం చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా భవిష్యత్తులో?
అవుతుందండి. ఎందుకంటే ముఖ్యంగా చాలామంది పిల్లలు ఎప్పుడంటే దాదాపు ఒక మూడు నుండి నాలుగు సంవత్సరాల నుండి పిల్లలు బ్రష్ చేసుకోవడం స్టార్ట్ చేస్తుంటా అంటారు. కానీ అది తప్పండి. ఎప్పుడైతే మనకి సిక్స్ మంత్స్ నుండి సిక్స్ మంత్స్ నుండి పళ్ళు రావడం స్టార్ట్ అయినాయో అప్పటి నుండే తల్లిదండ్రులు మెయిన్గా, ఎందుకంటే సిక్స్ మంత్స్లో అంటే మనకి వాళ్ళకి బ్రష్ చేసుకోవడం ఎలానో తెలియదు, పేస్ట్ పెట్టగానే వాళ్ళు మింగేస్తుంటా అంటారు. అలా కాకుండా పిల్లలకి మెయిన్గా ఫస్ట్ నుండి ఫ్లోరైడ్ అప్లికేటెడ్ పేస్ట్లు అని దొరుకుతుంటా ఉంటాయండి. ఈ ఫ్లోరైడ్ అప్లికేటెడ్ పేస్ట్లు వాళ్ళు మింగినా ఏం కాదు. దానివల్ల ఏంటంటే కంపల్సరీ చాలామంది పిల్ల తల్లులు అప్పుడే పుట్టిన పిల్లలకి నుండి స్నానం చేయించేటప్పుడు కానీ, తర్వాత మిగతా టైంలో కానీ, పాలు ఇచ్చిన తర్వాత కానీ శుభ్రమైన గుడ్డతో శుభ్రమైన గుడ్డతో చిగుళ్ళని మర్దన చేయాలండి. చిగుళ్ళని మర్దన చేయాలి. చిగుళ్ళని మర్దన చేయడం వల్ల వాళ్ళకి ఏంటంటే చిగుళ్ళకి బలం, అంటే రక్త ప్రసరణ జరిగి పళ్ళు తొందరగా వచ్చే ఛాన్స్ ఉంటా ఉంటుంది. వచ్చే పళ్ళు కూడా దృఢంగా తయారవుతుంటా ఉంటుంది. ఈ ఆరు నెలల తర్వాత వచ్చిన పళ్ళకి చిన్న చిన్న పిల్లలకు సంబంధించిన బ్రష్లు ఉంటుంటా ఉంటాయి. ఆ బ్రష్లతోని ఫ్లోరైడ్ అప్లికేటెడ్ పేస్ట్లతోని వాళ్ళు తోముతూ ఉంటే ముఖ్యంగా వాళ్ళకు ఫర్దర్గా ఫ్యూచర్లో క్యావిటీస్ ఏర్పడకుండా ఉండే ఛాన్సెస్ ఉంటా ఉంటుంది.
పిప్పి పళ్ళు అంటారు. క్యావిటీస్ మీన్స్ పిప్పి పళ్ళు.
ఉమ్,
ఇంకొకటి ఏంటంటే చాలామంది తల్లులకి కొందరు తల్లిపాలు పట్టని వాళ్ళు పోతపాలు పోస్తుంటూ అంటారు.
ఉమ్, ఉమ్,
ఆ పోతపాలలో బాటిల్ బాటిల్ ఫీడింగ్ చేస్తుంటా అంటారు.
ఉమ్, ఉమ్,
ఆ బాటిల్ ఫీడింగ్ చేసేటప్పుడు కొంతమంది ఆ పాలల్లో షుగర్ కూడా యాడ్ చేస్తుంటుంటా అంటారు తెలిసి తెలియక.
ఉమ్. అవును అవును. ఉమ్, ఉమ్,
కానీ షుగర్ యాడ్ చేయొద్దు. ఆ షుగర్ వల్ల ఏంటంటే వాళ్ళు చాలామంది పిల్లలు నైట్ టైం కూడా పాలు తాగుతుంటారు అంటారు.
అవును.
ఆ పాలు తాగడం వల్ల ఆ నోట్లో వాళ్ళు సరిగా బ్రష్ చేసుకోపో చేసుకోలేకపోవడము, దాన్ని కడుక్కోకపోవడము, తల్లులు కూడా దాన్ని సరిగా పట్టించుకోకపోవడం వల్ల లోపల బ్యాక్టీరియా ఫామ్ అయ్యి అప్పుడే సిక్స్ మంత్స్ నుండే వాళ్ళకు పిప్పి పళ్ళు రావడం స్టార్ట్ అవుతుంటా ఉంటది.
ఉమ్, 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 ఓకే.
ముందుగా ముందుగా వచ్చే పైన పళ్ళకి కూడా ఎక్కువ ఇది జరుగుతుంటా ఉంటది.
ఉమ్, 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 ఓకే.
వాటిని ర్యాంపాంట్ కేరీస్ అంటారు. అందుకే ముఖ్యంగా తల్లులకి తల్లిదండ్రులకి చెప్పే విషయం ఏమిటంటే పుట్టిన పిల్లల నుండే చిగుళ్ళని మర్దన చేయడం చేయండి.
ఉమ్.
ఇంకొకటి, ఆరు నెలల నుండి ఫ్లోరైడ్ అప్లికేటెడ్ పేస్ట్లు వాడండి. వాళ్ళు మింగినా ఏమీ జరగదు, మీరు దాని గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు.
పిప్పలు వచ్చిన తర్వాత దానికి దాని పరిష్కారం ఎట్లా ఎట్లా చేస్తే బాగుంటుంది డాక్టర్ గారు?
పిప్పి పళ్ళు అనగానే చాలామంది అనుకునేది ఏంటంటే పిప్పి పళ్ళు అనగానే నొప్పి నొప్పి వచ్చే పళ్ళను పిప్పి పళ్ళు అని అనుకుంటూ అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది తప్పండి. నొప్పి వచ్చే పళ్ళను పిప్పి పళ్ళు అనరు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే మన పళ్ళలో బ్లాక్గా స్టార్ట్ అవ్వడం జరుగుతుందో, బ్లాక్ స్టెయిన్స్ కానీ బ్లాక్ మరకలు కానీ పళ్ళపైన స్టార్ట్ అవ్వడం జరుగుతుంటుంది, వాటిని పిప్పి పళ్ళు అంటారు.
ఉమ్, ఉమ్,
ఆ పిప్పి పళ్ళను మనం తొందరగానే తొలి దశలోనే, అంటే తొలి దశ అంటే ఎప్పుడు అంటే వాళ్ళకి ఎవరికి తెలియదు, బ్లాక్ ఉన్నది అని అనుకుంటారు అంతే తప్ప అది నొప్పి వస్తుందా అని తెలియదు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు ఏమంటారంటే నొప్పి రాగానే మా దగ్గరకు వస్తుంటారు.
ఉమ్,
ఆ తొలి దశలోనే ఎప్పుడైతే బ్లాక్గా కనబడుతుంటా ఉంటుందో ఆ బ్లాక్గా ఉన్న పళ్ళని మా దగ్గరికి వస్తే మేము జస్ట్ ఫిల్లింగ్స్తోని అంటే వాటిని కొంచెం క్లీన్ చేసి డ్రిల్ చేసి క్లీన్ చేసి వాటిలో సిమెంట్స్ ఫిల్ చేస్తుంటారు.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
ఆ సిమెంట్స్ ఫిల్ చేసుకుంటే తక్కువ ధర తక్కువ ఖర్చుతో అయిపోతుంది, ప్లస్ తక్కువ టైంలోనే అయిపోతుంది. అదే కనుక నెగ్లెక్ట్ చేస్తే, అశ్రద్ధగా ఉంటే మాత్రం ఆ పిప్పి అనేది పంటి నరం దాకా వెళ్తుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పంటి నరం దాకా వెళ్ళి మనకి ఎప్పుడైతే పంటి నరం టచ్ అవుతుందో అప్పుడు మనకి నొప్పి స్టార్ట్ అవ్వడం జరుగుతుంటుంది.
ఉమ్, ఉమ్. యాక్చువల్గా మనకు పన్ను మీద చిన్న హోల్ లాగా బ్లాక్ కనపడతాయి, అది ఇగ్నోర్ చేస్తారు.
అవునండి, అది ఇగ్నోర్ చేయడం వల్ల ఈ స్టేజ్ అది ఆ బ్యాక్టీరియా అనేది తొలుచుకుంటూ పన్నును తొలుచుకుంటూ పోయి పంటి నరం దాకా ఇన్వాల్వ్ అయినప్పుడు అప్పుడు మనకు పెయిన్ అనేది తెలుస్తుంటుంది.
మా ఉమ్, ఉమ్, ఉమ్. అప్పుడు వస్తుంది డాక్టర్ గారు.
అప్పుడు వస్తారు. అప్పుడు వస్తే మా దగ్గరికి వస్తే అప్పుడు అంటారు సిమెంట్ వేయలేరా అని అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
స్టేజ్ దాటిపోయింది కదండి. స్టేజ్ దాటిపోయిన తర్వాత సిమెంట్ ఏమిస్తాం? అప్పుడు ఏంటంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ అని ఉంటాయండి.
ఓకే.
ఆ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసుకొని వాటిపైన క్యాప్స్ వేసుకుంటే ఓకే సెట్ అయిపోతుందండి.
ఉమ్,
అది కనుక ఆ రూట్ కెనాల్ ట్రీట్మెంట్కి ఇప్పుడు మినిమం ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది.
ఉమ్. ఓకే.
అదే మీరు తొందరగా అలర్ట్ అయ్యి ఆ కొద్దిగా ఉన్న బ్లాక్గా ఉన్న మరకను గుర్తించి డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే మీకు జస్ట్ తక్కువ ఖర్చులో సిమెంట్ వేసే ఛాన్స్ ఉంటుంటుంది.
ఉమ్,
చాలామంది ఈ రూట్ కెనాల్ స్టేజ్ దాటిన తర్వాత కూడా ఇంకా నెగ్లెక్ట్ చేసి మా దగ్గరకు వస్తుంటారు. అప్పుడు సార్ దీనికి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయలేరా అని అడుగుతుంటారు. అది రూట్ కెనాల్ ట్రీట్మెంట్ స్టేజ్ దాటిపోతుందండి. అప్పుడు పన్ను తీసివేయాల్సి వస్తుంది, తొలగించాల్సి వస్తుంది. అందుకే చాలామంది వ్యూయర్స్కి ఒకటే విషయం చెప్పేది ఏంటంటే, కొద్దిగా మరకలు మీ నోట్లో మరకలు ఉన్నా, అంటే నల్లటి మరకలు కానీ మన దవడ పళ్ళ పైన మరకలు ఉన్నా కూడా తొందరగా మీరు గుర్తించి డెంటిస్ట్ దగ్గరికి వస్తే ఫిల్లింగ్స్తో సరిపోతుంది. ఇంకొకటి చాలామంది ఏంటంటే పళ్ళలో పాచి ఉంటుంటాడు. ఆ పాచి
రూట్ కెనాల్కి, పళ్ళు పీకడానికి, ఇంప్లాంటేషన్కి దీంట్లో వ్యూవర్స్ కోసం దీంట్లో ఉన్న డెప్త్ సమాచారం.
ఓకే ఇంకొకటి పంటి పిప్పి అనేది మనకి టోటల్గా ఒక పన్నుకి మూడు పొరలు ఉంటాయండి. పైన ఉండేది ఎనామిల్, ఎల్లో కలర్లో ఉండేది డెంటిన్, రెడ్ కలర్లో ఉండేది పల్ప్. పల్ప్ అంటే ఇందులో మనకి రక్తనాళాలు, పంటికి సంబంధించిన నరాలు ఇందులో ఉంటుంటా ఉంటాయి. ఈ పిప్పి అనేది మొదట రెండు పొరలకి వ్యాపించింది అనుకోండి, అప్పుడు మనకు ఫిల్లింగ్స్తోని ట్రీట్మెంట్ సరిపోతుంది. అదే పిప్పి అనేది పంటి నరం దాకా వచ్చింది అనుకోండి, అప్పుడు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ అని జరుగుతుంటా ఉంటుంది. దానిపైన ఈ ట్రీట్మెంట్ చేసి లాస్ట్కి పైన క్యాప్స్ వేస్తుంటా ఉంటారు. పన్ను అనేది బలంగా ఉండడానికి, ఏదైనా గట్టి కొరికినా కూడా విరగకుండా ఉండడానికి క్యాప్ వేస్తుంటారు. అదే కనుక ఇంకా నెగ్లెక్ట్ చేసి ట్రీట్మెంట్, ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కూడా నెగ్లెక్ట్ చేస్తే లోపల సిస్ట్లు ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, చీమిగడ్డలు తయారవుతుంటాయి. అటువంటి టైంలో కొన్ని ట్రీట్ చేయలేదు, అటువంటి సందర్భంలో పన్నును తొలగించాల్సి వస్తుంది.
తీసేయాలి.
చాలామంది ఏంటంటే ఊడిపోయిన బాధ అనేది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు.
బాధ.
ఏ పన్నే కదా తీయించేసుకున్నాము చూద్దాం తీ అప్పుడు డాక్టర్ చెప్తారు, మీరు సరే ఇప్పుడు మీకు పన్ను అనేది తీయించేసుకున్నారు కానీ మళ్ళీ మీకు ఇంకో ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ ఏంటంటే మళ్ళీ పన్ను పెట్టుకోవడం అనేది ఉంటుంది అని అంటే అప్పుడు కూడా పేషెంట్స్ నెగ్లెక్ట్ చేస్తుంటా ఉంటారు. దానివల్ల ఏంటంటే పళ్ళు అనేది, ఒక పన్ను అనేది కింది పన్ను లేదనుకోండి, పై పన్ను అనేది మెల్లమెల్లిగా కిందికి జారుతుంటా ఉంటుంది. కిందికి జారడం వల్ల పళ్ళ మధ్యలో అనేది సందులు అనేది పెరిగి మళ్ళీ ఏమైనా అందులో తిన్నా కూడా అందులో ఇరికి మనకి పంటి సమస్యలు అనేది అధికమవుతుంటా ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే పన్ను తీసిన ప్లేస్లో మళ్ళీ పెట్టుకోవడానికి చాలా రకాల పద్ధతులు ఉన్నాయి.
ఓకే.
ఒకటేమో పక్కన పన్నును పక్కన పన్ను సపోర్ట్ తీసుకొని మధ్యలో పన్ను పెట్టుకునే విధానం బ్రిడ్జ్ సిస్టమ్ అంటారు.
ఓకే.
ఆ బ్రిడ్జ్ సిస్టమ్తోని పన్ను పెట్టుకునే విధానం ఒకటి.
ఉన్న పళ్ళ సపోర్ట్ తీసుకొని లేని పళ్ళు దాంట్లో రిప్లేస్.
రీప్లేస్ చేయడం.
ఓకే.
ఇప్పుడు అత్యాధునికంగా పక్కన పళ్ళ సపోర్ట్ అవసరం లేకుండా, ఎందుకంటే పక్కన పళ్ళను డిస్టర్బ్ చేయకుండా ఓన్లీ ఆ ఒక్క పన్నునే పెట్టుకునే విధానం ఉండేది, దాన్నే ఇంప్లాంట్స్ అంటారు.
ఓకే.
ఆ ఇంప్లాంట్స్ ఏంటంటే బోన్లో ఇంప్లాంట్ డ్రిల్ చేసి ఆ ఒక్క పన్నునే ఎస్ దవడకి ఇంప్లాంట్ డ్రిల్ చేసి పన్ను పైన క్యాప్ పన్ను పెట్టుకునే విధానం అనేది ఉంటుందండి.
దవడ జాకి అట్లా ఒక దవడ కింద పట్టించుకోవచ్చండి.
ఇప్పుడు చాలామంది ఒక పన్ను పోయిందనుకోండి, ఒక పన్ను ఒక ఇంప్లాంట్ వేసుకోవచ్చు. కానీ చాలా పేషెంట్స్ కూడా కొంత మొత్తం టోటల్ పైన చాలామందికి పైన పళ్ళు కింది పళ్ళు మొత్తం ఊడిపోతుంటాయి.
యాక్సిడెంటల్గా కొంతమంది
అటువంటి టైంలో దానిలో దానికి ఒక రెండు రకాలుగా ట్రీట్మెంట్ ఉంటుంది. ఒకటేమో తీసి పెట్టుకునే డెంచర్స్, తీసి పెట్టుకునే కట్టుడు పళ్ళు అంటారు.
ఓకే
ఆ కట్టుడు పళ్ళను పెట్టుకునే విధానం ఒకటి ఉంటుంది. చాలామందికి అది దాంతోని అయిష్టంగా ఉంటా అంటారు.
అంటే ఇది షోకైనా మనం నమలొచ్చా వాటితో?
అది తక్కువ అండి. ఇప్పుడు ఇక జస్ట్ ఏంటంటే మనం మన గుండు పైన క్యాప్ పెట్టుకున్నట్టు జస్ట్ అది తీసేయడం పెట్టడం ఉంటుంది.
ఓకే ఓకే
అదే ఈ ఇంప్లాంట్స్తోని టోటల్ అక్కడొక ఇంప్లాంట్ అక్కడొక ఇంప్లాంట్ మినిమం ఒక six upper six lower six వేసుకున్నా అట్లా కూడా మనం టోటల్గా ఫిక్స్డ్ పళ్ళు అనేది పెట్టుకోవచ్చు. వాళ్ళు మన దైనందిన చర్యలైనా ఏదైనా కూడా తినడము యాజ్ యూజువల్గా తినడం చేయొచ్చు.
యాజ్ యూజువల్ లైక్ ఏ వయసు వరకు ఈ జా సపోర్ట్ చేస్తుంది?
జా అనేది ఇప్పుడు ఒకటండి, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో థర్టీ ఇయర్స్ వాళ్ళకు కూడా పళ్ళు తొందరగా అన్నీ ఊడిపోయే వాళ్ళు కూడా ఉంటుంటారు. అది చాలామందికి చాలా రకాలుగా కారణాలు జరుగుతుంటా ఉంటుంది. నేను చెప్పి ఇదివరకు చెప్పినట్టు మనం అనుకున్న టైంలో తొందరగా అలర్ట్ అయ్యి ట్రీట్మెంట్ చేయకపోవడం, చేయించుకోకపోవడము, కొంతమందికి జెనెటికల్గా కూడా బోన్ అనేది గుల్లబారడం జరుగుతుంటుంది, పెరోడాంటల్ ప్రాబ్లమ్స్ అనేది జరుగుతుంటుంది. దానివల్ల కూడా పళ్ళు ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. అట్లా ఏజ్ అనేది ఏం ఎస్టిమేట్ లేదండి. Minimum eighty ninety years hundred years వల్ల కూడా పళ్ళు దృఢంగా ఉన్న వాళ్ళు కూడా ఉంటుంటారు.
ఓకే. అంటే మనకు ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ వాళ్ళకి ఊడిపోయినా కూడా మనం డ్రిల్ చేసి చేయొచ్చు.
సిటీ చేసుకోవచ్చు చేసుకోవచ్చు అండి. ఎయిటీ ఇయర్స్ మన మా దగ్గర ఎయిటీ నైంటీ ఇయర్స్ వాళ్ళకు కూడా బోన్ గట్టిగా ఉన్న వాళ్ళకు ఇంప్లాంట్స్ చేసిన పేషెంట్స్ కూడా ఉన్నారు మా దగ్గర.
నాటు వైద్యానికి ప్రయారిటీ ఇస్తే ఎలాంటి ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయనే విషయాన్ని ఒక షార్ట్ బ్రేక్ తర్వాత తెలుసుకునే ప్రయత్నిద్దాం. చూస్తున్నటువంటి G S eighty five. Welcome back to G S eighty five. మళ్ళీ టాపిక్లోకి వెళ్ళిపోదాం. డాక్టర్ గారు, ఇక్కడ వాటర్ ప్రాబ్లం వల్ల బోన్స్తో పాటు మన పిల్లలకి పెద్దలకైనా గారెపళ్ళు అట్లా వస్తూ ఉంటాయి.
అవును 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 అవునండి.
దానికి రీజన్ ఏంటి, మనం ఎట్లా ఐడెంటిఫై చేయాలి?
ఇదివరకు చాలా ప్రాబ్లం ఉండే అండి దాని గురించి, ఫ్లోరోసిస్ అనేది. ఎందుకంటే ఇప్పుడున్న అవేర్నెస్ ప్రోగ్రామ్స్ వల్ల ఫ్లోరోసిస్ అనేది చాలా మటుకు తగ్గింది ముఖ్యంగా.
అయినా కూడా అక్కడక్కడ ఉంటూనే ఉంటుంటా ఉంటుంది. చాలామంది ఏంటంటే ఫ్లోరోసిస్ అన అనగా ఏంటంటే మనం తాగే వాటర్లో మనం తాగే వాటర్లో ఫ్లోరైడ్ కంటెంట్ అనేది ఎక్కువ ఉండటం వల్ల అవి మన బోన్స్ పైన, టీత్ పైన ప్రభావం చూపుతుంటా ఉంటాయి. బోన్స్ అంటే బోన్స్ పైన ఎలా చూపుతుంటా అంటే అంటే మన ఎముకలు అనేది దృఢంగా ఉండకుండా గుల్లబారడం జరుగుతుంటా ఉంటుంది. టీత్లో కూడా ప్రాబ్లమ్ని చూపిస్తుంటా ఉంటుంది. ఎలా అంటే మన పంటి పైన మచ్చలు అంటే ఎల్లో కలర్గా ఉండే గార, అది గార అనేది రెండు రకాలుగా ఉంటుందండి. ఎక్స్ట్రిన్సిక్ స్టెయిన్స్ అంటారు దాన్ని, ఇంట్రిన్సిక్ స్టెయిన్స్ అంటారు. ఇంట్రిన్సిక్ స్టెయిన్స్ అంటే ఏంటంటే ఇటువంటి ఈ ఫ్లోరోసిస్ వల్ల వచ్చే మరకలను ఇంట్రిన్సిక్ స్టెయిన్స్ అంటారు. ఎక్స్ట్రిన్సిక్ స్టెయిన్స్ అంటే ఏంటి? పంటి గార జస్ట్ పాచి వల్ల వచ్చే స్టెయిన్స్ని ఎక్స్ట్రిన్సిక్ స్టెయిన్స్ అంటారు. ఈ ఇంట్రిన్సిక్ ఈ ఎక్స్ట్రిన్సిక్ స్టెయిన్స్ అంటే ఏంటి? బయట ఉండే గారను మనం జస్ట్ స్కేలింగ్ అనే ప్రాసెస్తోని క్లీన్ చేసుకోవచ్చు. కానీ ఫ్లోరోసిస్ మరకలను అనేది స్కేలింగ్తోని చేయలేము.
ఓకే.
అటువంటి వాటిలలో వాళ్ళల్లో ఏం చేస్తామంటే బ్లీచింగ్ అనే టెక్నాలజీ ఉంటుందండి. పళ్ళని బ్లీచింగ్ చేయడము. ఇంకొకటి ఏంటంటే చాలామందికి ఆ బ్లీచింగ్ చేసినా కూడా ఓకే ఒక ఎయిటీ పర్సెంట్ క్లియర్ అవుతుంటా ఉంటుంది. అయినా ఇంకో ట్వంటీ పర్సెంట్ క్లియర్ అవ్వడానికి వెనీర్స్ అని కొత్తగా ప్రాసెస్ కూడా ఈ ప్రొసీజర్స్ ఉన్నాయి. అంటే వాటి జస్ట్ ఆ పళ్ళని లైట్గా పైన అంతా అరగదీసేసి పైన వాటికి క్యాప్స్ వేయడం జరుగుతుంటా ఉంటుంది. ఇందులో చాలా రకాల వెనీర్స్ ఉంటాయండి. అత్యాధునికంగా జిర్కోనియా వెనీర్స్ అని, ఆల్ సెరామిక్ వెనీర్స్ అని ఉంటుంటా ఉంటుంది. మనం వాటికి తొందరగా ట్రీట్మెంట్ చేసుకుంటే అవి కూడా పళ్ళు లేట్ చేస్తుంటా అంటే విరిగే ఛాన్స్ ఉంటా ఉంటుంది, స్ట్రెంగ్త్ అనేది తగ్గుతుంటుంది.
ఓకే, స్ట్రెంత్ తగ్గుతుంది.
ఎనామిల్ మన బాడీలో హయ్యెస్ట్ స్ట్రాంగెస్ట్ మెటీరియల్ ఏంటండి?
పంటి అంటే ఏం పంటి ఎముకలు.
ఎనామిల్. ఎనామిల్ ఆ ఎనామిల్ అనేది ఒకసారి పోయిందనుకోండి, లోపల ఉండే డెంటిన్ కూడా గుల్లబారుతుంటా ఉంటుంది, అది కూడా స్ట్రాంగ్నెస్ అనేది తగ్గుతుంటా ఉంటుంది.
ఓకే.
సో మనం తొందరగా ట్రీట్మెంట్కు దాని తగ్గట్టు ట్రీట్మెంట్ చేసుకుంటే సెట్ అవుతుంది.
మరొక విషయం ముదిరిన తర్వాత ఇక్కడ పంటి సమస్య ఉన్న వారికి చిగురు వాచి అందులో పసుపు కూడా బయట కనిపిస్తూ ఉంటుంది.
అవునండి అవునండి.
దీనివల్ల క్యాన్సర్ కానీ తదితర ఇంకేమన్నా డేంజర్స్ అవకాశం ఉండడానికి ఆస్కారం ఉంటుందా?
ఒకటండి, క్యాన్సర్ అనేది చాలా రకాలుగా వస్తుంటా ఉంటుంది. నోటి క్యాన్సర్ అనేది మొ మొట్టమొదటిగా గుట్కా, పాన్, సిగరెట్, బీడీ స్మోకింగ్, వీటి వల్ల మన చిగుళ్ళు అనేది లోపల అల్సర్ పుండు తయారై ఆ పుండు అనేది మళ్ళీ ముఖ్యంగా ఏంటంటే గుట్కా తినే వాళ్ళలో కొంతమంది మన దగ్గరికి వస్తుంటా ఉంటారు పేషెంట్స్, సార్ నాకు ఓపెన్ మౌత్ ఓపెనింగ్ అనేది ఉండట్లేదు, లోపల టోటల్గా నాకంతా మంట మండుతుంది, చిగుళ్ళు మంట మండుతున్నాయి అని వస్తుంటా ఉంటారు.
దాన్నే ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటారండి. అది దానివల్ల ఏంటంటే మనం నోరు అనేది సరిగా తెరవలేము, మజిల్స్ అన్ని టైట్గా అయిపోతుంది.
రైట్.
అది ఫస్ట్ స్టేజ్. మౌత్ ఓపెనింగ్ అనేది చేయకపోవడం ఫస్ట్ సైన్ ఆఫ్ క్యాన్సర్ అనుకోవాలి, అంతేగా. అది ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో లోపల పుండు కూడా ఎక్కువ మంటలాగా వచ్చి ఆ పుండు అల్సర్ నాన్ హీలింగ్ అల్సర్కి అవుతుంది, పుండు మానదు.
ఓకే.
ఆ పుండు మానకుండా ఏమవుతుందంటే నెక్స్ట్ క్యాన్సర్కి దారితీస్తుంటది. పేషెంట్స్ దాన్ని గుర్తించక పంటి నొప్పి అని మా దగ్గరికి వస్తుంటారు. అప్పుడు అప్పుడు మేము గుర్తించి బయాప్సీకి పంపడము, అది క్యాన్సర్ అని తేలడము జరుగుతుంటా ఉంటుంది. అప్పుడు దానికి తగ్గట్టు చర్యలు తీసుకోవడం, అంటే గుట్కాలు, పాన్లు, సిగరెట్ ఇవన్నీ మానేయాలి. దానివల్లనే ఎక్కువ చాలా మందికి నోటి క్యాన్సర్ అనేది వస్తుంటా ఉంటుంది.
అంటే ఇప్పుడు అంటే పల్లెవారికి పల్లె పల్లె వాళ్ళకి అర్థం కావాలంటే అంబారు కానీ, పొగాకు కానీ, చుట్ట కానీ.
ఎస్ ఎస్
చివరి చివరి ప్రశ్న డాక్టర్ గారు, నాటు వైద్యం లేదా నాన్ వెజ్ తిన్న తర్వాత పుల్లలు పెట్టడం, ఇది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు యూజ్ చేస్తూ ఉంటారు.
ఓకే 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 సరే అండి.
దీనివల్ల ఎట్లా ఉంటుంది ఇన్ఫెక్షన్?
ఇందాక మీరు నాన్ వెజ్ తిన్న తర్వాత పుల్లలు పెట్టామని అంటున్నారు. చిగుళ్ళు అనేది లూజ్ అవ్వడం ఫస్ట్.
ఓకే.
చిగుళ్ళు ఎందుకు లూజ్ అవుతున్నాయి? మనం కరెక్ట్గా బ్రష్ చేయకపోవడము, ఇటువంటి గుట్కా, పాన్, సిగరెట్ స్మోకింగ్ ఉన్న వాళ్ళు దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ చేయకపోవడము. మన పళ్ళను మొట్టమొదటగా ఫస్ట్ మనం చాలా జాగ్రత్తగా ఎంత వీలైతే అంత నీట్గా తోముకోవడము, ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయడము, నోటి పరిశుభ్రత మెయింటైన్ చేయడం వల్ల మనం బ్రష్ చేసిన తర్వాత ఏం చేయాలి అని అంటే చిగులని గట్టిగా మర్దన చేయాలి, మసాజ్ చేయాలి. మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి ఆ చిగుళ్ళు కూడా మన పంటి ఎముకకు గట్టిగా అతుక్కొని ఉంటా ఉంటుంది.
ఓకే.
దానివల్ల చిగుళ్ళ మధ్యలో, పండ్ల మధ్యలో సందులు అనేది ఏర్పడవు. అప్పుడు ఆటోమేటిక్గా మనం నాన్ వెజ్ తింటే ఇరకవు. అది ఇది ఒకటి. అది సరే ఇరుకు ఇరికింది, ఇరికినా కూడా జస్ట్ ఏదో చీపురు పుల్లలు కాబట్టి అలా ఏ జస్ట్ దారిలో దొరికే పుల్లలు అవి కూడా పెట్టి తీసుకుంటా ఉంటారు. దానివల్ల బ్యాక్టీరియా అనేది ఇంకెక్కువ ఉంటా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా ఏం చేస్తుంటా ఉంటుంది, నోట్లో చేరి ఇంకా ఎక్కువ ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటా ఉంటుంది. అప్పుడు చిగుళ్ళ వాపులు వచ్చే ఛాన్స్ ఉంటా ఉంటుంది. అందుకు దానికి తగ్గట్టుగా ఏం చేయాలంటే సరే ఇరిగట్టు బ్రష్ చేసుకోవాలి. ఫ్లాసింగ్ అనే మెథడ్ ఉంటుంది, థ్రెడ్ లాంటిది ఉంటుంది, డెంటల్ ఫ్లాసెస్ అని బయట దొరుకుతుంటాయి. వాటిని ఫింగర్స్ మధ్యలో పెట్టేసుకొని పళ్ళ మధ్యలో జాగ్రత్తగా ఇన్సర్ట్ చేసి జస్ట్ వన్ టూ త్రీ అని ఒక త్రీ టైమ్స్ బ్రష్ చేస్తే అది లోపల ఉన్న ఇరికినా కూడా బయటకు వస్తూ ఉంటుంది, చిగుళ్ళ మధ్యలో ఉన్న గ్యాప్స్ అనేది తగ్గుతుంటా ఉంటుంది.
ఇది చాలా మందికి తెలియని విషయం.
అవునండి. ఇంకొకటి, మీరు నాటు వైద్యం అన్నారు. ఇప్పటికీ మా దగ్గరికి వస్తుంటా అంటారండి, సార్ ఒక రెండు రోజుల క్రితం నేను మందు పోయించుకున్నాను, పసరు పోయించుకున్నాను, దానివల్ల నాకు పురుగులు ఒక రెండు మూడు పురుగులు వచ్చినాయి అని అంటుంటా అంటారు. అదంతా తప్పండి. అటు అది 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 ఏంటంటే అండి, ఎప్పుడైతే బయట ఆ పురుగులు అనేవి ఎప్పుడు వస్తాయి?
అది జంతు శరీరం కాదు. ఉమ్,
బయట కుళ్ళిన మాంసానికి, కుళ్ళిన పేడకు కానీ, కుళ్ళిన మాంసం కానీ ఏదైనా బయట మనకు బయట వాతావరణంలో పెడితే దానిలో పురుగులు అనేవి తయారవుతుంటాయి.
ఉమ్, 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 ఉమ్,
మన బాడీలో, మన నోట్లో ఆటోమేటిక్గా జరిగే ప్రాసెస్ ఏంటంటే లాలాజలం ఉంటుందండి.
సరే.
మనకు లాలాజలం ఇప్పుడు సపోజ్ అండి, జంతువులు ఉన్నాయి, నెమరు వేసుకుంటుంటా ఉంటాయి.
ఉమ్, అవును
లాలాజలం వాటికి బ్రష్ చేసుకోవు, లాలాజలమే క్లీన్ చేస్తుంటా ఉంటది.
అవును క్లీన్ చేస్తుంది. ఉమ్,
మన నోట్లో కూడా లాలాజలం ఎంత వరకు ఉత్పత్తి అవుతుందో అంతవరకు మన నోరు కూడా శుభ్రంగా ఉంటుంది.
ఉమ్, సేఫ్టీ.
దానివల్ల ఇంకోటి ఏంటంటే ఈ మన నోట్లో పురుగులు అనేవి ఎప్పుడూ ఉండవు.
ఉమ్,
అలాంటి పురుగు అట్లా అట్లా అయితే మేము రోజు దాదాపు ఒక టెన్ మెంబర్స్ దాకా పళ్ళు తీస్తుంటా ఉంటామండి.
ఉమ్. కొన్ని కనపడాలి.
అటువంటప్పుడు మా డస్ట్బిన్లో మొత్తం మా డస్ట్బిన్ అంతా పురుగులతోనే ఉండాలి.
పురుగులే. అవును.
అవునా కదా?
అవును.
అదన్నీ అపోహ అండి. ఇంకొకటి చాలామంది తెలిసి తెలియక పసర్లు అనేవి చెవులో పోసుకుంటుంటారు.
ఉమ్, ఉమ్, చాలా డేంజర్.
చెవులు చెవులో పోసుకుంటుంటారు. ఆ చెవులో పోసుకునే పసర్లో చాలా రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి. అవి కూడా వాళ్ళు ఎక్కడి నుండో తీసుకొచ్చి పోస్తుంటా ఉంటారు.
ఓకే.
దానివల్ల ఏంటంటే మనకి కర్ణబేరి ఉంటుంది, చాలా సున్నితమైన పొర, దానికి చిల్లులు పడుతుంటాయి, రంధ్రాలు పడుతుంటాయి.
డయాఫ్రమ్.
దానివల్ల చెవి ప్రాబ్లం అనేది అధికమవుతుంటా ఉంటుంది.
ఉమ్,
పన్ను ప్రాబ్లం తీసుకపోతే చెవు ప్రాబ్లం కూడా అధికమవుతూ ఉంటుంది వాళ్ళకి. అంటే ఇప్పుడు తెలియదు వాళ్ళకు, రాను రాను ఉన్న వాళ్ళలో తెలుస్తుంటా ఉంటుంది. అది చెవు ప్రాబ్లం అనేది జరుగుతుంటా ఉంటుంది అని అట్లా అని చెప్పి పుల్లలు పెట్టి కొంతమంది జస్ట్ పుల్లకు పసరు పెట్టి హా హా అని అంటుంటా అంటారు.
ఉమ్, ఉమ్,
అదంతా కాదండి. ఆ పుల్ల లోపల మీరు అబ్జర్వ్ చేయండి, పురుగులు తీసుకొచ్చి పెడుతుంటా అంటారు వాళ్ళే తీసుకొచ్చి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనం మన ఆ ఫోర్స్తోని మనం హా హా అనడం వల్ల ఆ పురుగులే కింద పడుతుంటా ఉంటాయి.
నమ్మకం కలిగించడం కోసం మోసం చేయడం.
మోసం అది ఏంటంటే జనాలు అది పురుగులు పడంగానే నా ప్రాబ్లం అంతా క్లియర్ అయింది, అప్పటికే వాళ్ళకు రెండు మూడు రోజులు పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ మింగుతూనే ఉంటా ఉంటారు.
ఇంప్రెస్. ఉమ్, ఉమ్, ఓకే.
దీంతో పాటు అదొక మనసు మనస్తృప్తి అనేది జరుగుతుంటా ఉంటది వాళ్ళకు.
ఉమ్,
అంతెందుకండి, ఈ నాటు వైద్యం చేసే వాళ్ళే మా దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటా అంటారు.
ఓకే.
అదండి అదన్నీ నమ్మకండి. అనవసరంగా ఆ పంటి ప్రాబ్లంతో పాటు వేరే ప్రాబ్లం అనేది తెచ్చుకోకండి. రోజు రెండు సార్లు బ్రష్ చేయండి, రోజు రెండు నిమిషాలు చేయండి. దాంతోపాటు డెంటల్ ఫ్లాసింగ్ చేయండి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి మీ దగ్గరలో ఉన్న దంత వైద్యుని సంప్రదించండి. మీకు ప్రాబ్లం ఉన్నా లేకున్నా సంప్రదించి దాని తగ్గట్టు మీకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, ఈ క్లీన్ చేసుకోవాలి పళ్ళు, ఈ ఈ పిప్పి పళ్ళు అని ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, దానికి తగ్గట్టు మీరు సిమెంట్ వేసుకోవాలి, బాగా అధికమవుతుంది దానికి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసుకోవాలి, పళ్ళు తీయించుకో బాగా ఎక్కువ ఇంకా ఇబ్బంది ఉంది పన్ను తీయించుకోవాలి అని చెప్తుంటా ఉంటారు. పన్ను తీయించుకున్నాక కూడా దాని తగ్గట్టు మళ్ళీ పెట్టుకోవడంలో చాలా రకాల పద్ధతులు ఉన్నాయి, అవి వాళ్ళు మీకు చక్కగా వివరిస్తారు. అత్యాధునికమైన పద్ధతులు ఉన్నాయండి డెంటల్ ట్రీట్మెంట్స్లో.
లేజర్ ట్రీట్మెంట్స్ అనేవి ఉంటుంటా ఉంటాయి. ఏంటంటే వితౌట్ అనస్థీషియా, వితౌట్ ఇంజెక్షన్తో పాటు మనకి కుట్టు కోత లేకుండా, ఎక్కడైనా మనకు నీడిల్ అనేది బ్లేడ్ అనేది యూజ్ చేయకుండా లేజర్ ట్రీట్మెంట్స్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయి. అవి వాటితో పాటు ఫ్లాప్ సర్జరీస్ అని ఉంటాయి. ఆ లేజర్ ట్రీట్మెంట్తో పాటు ఆ ఫ్లాప్ సర్జరీస్ చేయడం వల్ల వదులుగా ఉన్న పళ్ళు కూడా మనం గట్టిగా చేసుకోవచ్చండి. ఈ దంతాలకు సంబంధించి దానికి రిలేటెడ్గా హార్ట్ కూడా ప్రాబ్లం అనేది అవుతుంటా ఉంటుందండి. ఎందుకంటే చాలామంది హార్ట్ పేషెంట్స్కి ఒకటే చెప్పేది, డెంటల్లో బ్యాక్టీరియా ఉందనుకోండి, ఆ బ్యాక్టీరియా అనేది బ్లడ్ సర్క్యులేషన్తో హార్ట్కి కూడా ఆ బ్యాక్టీరియా అనేది చేరుకొని మనకు బ్యాక్టీరియల్ ఎండోకార్డైటిస్ అనే గుండె జబ్బు అనేది దారితీస్తుంటా ఉంటుంది. అందుకే ఇవన్నీ సక్రమంగా చేయడం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏం రాకుండా ఉంటాయి. ఈ ముఖ్యంగా హార్ట్ పేషెంట్స్కి పళ్ళు అనేది ఎంత శుభ్రంగా ఉంచుకుంటే వాళ్ళ హార్ట్ కూడా అంత గట్టిగా ఉంటుంది.
Thank you doctor గారు, GS eighty five viewers కోసం ఇంత సమాచారం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Okay, okay, thank you అండి.
ఇది నేటి అంశం. Doctor Sriram Raj Kumar B D S implantology గారు, పరకాల బాలాజీ హాస్పిటల్ దంత వైద్య నిపుణులు గారితో తెలుసుకుందాం నేటి ఆరోగ్యపరమైన అంశం. చూస్తూనే ఉండండి జిఎస్ ఎయిటీ ఫైవ్. నేను సునజిత్. Thank you very much.